ఓం గంగణవతే నమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే జయ గురుదత్తాత్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమోన్మీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ నమో నమ శ్రీకృష్ణ పరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమోన్మ మాతృభ్యోపితృభ్యో ఋషుభ్యో గ్రుభ్యో నమో జయ గురు జయ గురుదత్తాత్రేయాయమ శ్రీమాత్రే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులద్దరికి కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ కలియక అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలికంతా కూడా మేషాది ద్వాదశ రాశు వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మిక ధన లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు నిచ్చి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయుగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు కలిగించడానికన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు జపానీ ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు కలిగించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్ఠమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీపలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజు యోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మిథున రాశి జాతకులకి గోచార రీత్యా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా బుధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఎటువంటి యోగాన్ని అంతా కూడా ఇస్తున్నారు చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి అంతా కూడా మిథుల రాశి వాళ్ళకి ద్వితీయ స్థానం ధనస్థానము కుటుంబ స్థానం అవుతుంది కుటుంబ స్థానంలో మిత్ర గ్రహము రాష్ట్రాధిపతి అంతా కూడా సంచారం చేయడం యోగకరంగా ఉంటుంది అందులో ప్రధానంగా బుధుడు శుక్రుడు అంతా కూడా మిత్ర గ్రహాలు యోగకరంగా ఉండడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో లాభాలు గరించడానికి ఒక రంగా ఉంటుంది ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా అన్నాభిషేకాన్ని చేసుకోవడం వల్ల అప్పుల వాదన నుంచి బయటపడతారు ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అంతా కూడా బుధుడు శుక్రుడు కలియక వల్ల లాభాలు గణించడానికి మిథున్ రాశి జాతకులకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది గజకేశరి యోగం కూడా లభించడం వల్ల మీ రాశిలో అంతా కూడా బృహస్పతి చంద్రుడు అంతా కూడా సంభవించడం వల్ల అదృష్ట యోగం కలిగి వస్తుంది అంతా కూడా లాభాలు గణించడానికి శనిశ్వరుడికి సూర్య భగవానుడికి కేతుకి శుక్రుడికి జప హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరగడానికి వివిధ వ్యాపార రంగాల్లో వాళ్ళకి వ్యవసాయ రంగంలో వాళ్ళకి సినీ రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఆఫర్స్ రావడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగాల్లో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసుకోవచ్చు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీరు ప్రతినించం కూడా దేవి ప్రీతికరంగా లక్ష్మికు కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాజశ్యామల యజ్ఞాధికారుతులు చేసుకోవడం వల్ల లాభాలు గణిస్తారు ప్రతినిత్యం కూడా గణపతి ఆరాధనలో భాగంగా గణపతి నవరాత్రులలో మీరంతా కూడా గరికతోటి విశేషమైన అర్చన విధానం తామర పూలతోటి ఈ యొక్క చెరుకు రసంతో అభిషేకాన్ని చేయించుకోవడం ప్రధానంగా ఉండ్రాళ్ళు మోదకాలు నివేదన చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఎవరైతే లడ్డూలంతా కూడా మహాగణపతికి మధురమైన పదార్థాలంతా కూడా నివే నివేదన చేస్తూ ఉంటారో యోగం కలిసి వస్తుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహ దోష నివారణ కలడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో శ్రావణ మాసంలో మరియు భాద్రపద మాసంలో ప్రతినిత్యం కూడా మహాగణపతి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన చేయడం శ్రావణ మాసంలో మనకంతా కూడా శ్రీకృష్ణ ఆష్టమంతా కూడా సంభవిస్తుంది కావున శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా తులసి మాల సమర్పించడం యోకరమైన జీవితం జయించడానికి మోక్ష జ్ఞాన సిద్ధి కలగడానికి పుణ్యవంతమైన జీవితం జయించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి వాసుదేవాయి నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి నామస్మరణ మాత్రం చేతిని అదృష్టి యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినించం కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి అఖండమైన దీర్ఘ సుమంగడి యోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం కలిసి వస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడతారు ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా గోమాతకంతా కూడా పచ్చిక తిలగపండి గ్రాసాన్ని సమరపించండి గోమాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలికతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతు తోటి సింహరాశితో ఈ యొక్క కలికతో ఉన్నారనమాట ప్రధానంగా సింహరాశులో అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితున్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేసుకున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం నియించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణ చేయడం శ్రీరామ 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 నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం చేయించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గరించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధనంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ సమంగళి యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా దేవి ప్రీతికరంగా తామర తామరపులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టైశుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రా సుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సమంగళ యోగం అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది మహా